1947 ఆగస్టు 15 భారతదేశం మొత్తం స్వాతంత్ర సంబరాల్లో మునిగిపోయి ఉంటే హైదరాబాద్ స్టేట్ మాత్రం గాఢాంధకారంలో మునిగిపోయింది. అప్పటికే Razakars ల ఆగడాలు మొదలైనాయి. చాలా సంస్థానాలు ఇండియన్ యూనియన్లో మెర్జ్ అవ్వడానికి ఒప్పుకొని ఒప్పంద పత్రాల మీద సంతకాలు చేసినాయి. కానీ ఇక్కడున్న నిజాం మాత్రం నిరాకరించిండు. దాంతో అదే రోజు 1947 ఆగస్టు 15న ముగ్గురు యువకులు KrishnaSingh, AnanthSingh, JodhSingh వీళ్ళు ముగ్గురు యువకులు కింగ్కోటిలోని నిజాం నివాసం మీద జాతీయ జెండా ఎగరేయడానికి ప్రయత్నం చేసిర్రు. ప్యాలెస్ గోడలు ఎక్కడానికి ట్రై చేస్తుంటే నిజాం పోలీసులు కాల్పులు జరిపారు. దాంతో ఆ కాల్పుల్లో అక్కడికక్కడే KrishnaSingh మరణించిండు. AnanthSingh మాత్రం తీవ్రమైన గాయాలతో పోలీసులకు పట్టుబడ్డాడు. దాంతో హైదరాబాద్లోని జైల్లో వేసిర్రు. ఆగస్టు 19వ తారీఖున జైల్లో ఎట్లాంటి ట్రీట్మెంట్ లేకపోవడంతో చనిపోయిండు. అదృష్టవశాత్తు JodhSingh మాత్రం తప్పించుకున్నాడు. ఆ తర్వాత సాయుధ పోరాటంలో జాయిన్ అయ్యిండు. అప్పటికే తెలంగాణలో కమ్యూనిస్టులు సాయుధ పోరాటం జరుపుతున్నారు. ఆ సాయుధ పోరాటంలో JodhSingh జాయిన్ అయ్యిండు. కానీ ఈలోపే ఇండియన్ గవర్నమెంట్ OperationPolo పేరుతో హైదరాబాద్ సంస్థానం మీద ఆక్రమణ చేసి ఇండియన్ యూనియన్లో విలీనం చేసుకుంది. అదే టైంలో కమ్యూనిస్టు సాయుధ పోరాటాన్ని కూడా ఉక్కుపాదంతో అణిచివేసింది ఇండియన్ ఆర్మీ. దాంతో కమ్యూనిస్టులు కూడా ఇక చేసేదేం లేక ఆయుధాలు విడిచిపెట్టి జనంలోకి వచ్చిర్రు. 1953లో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో అన్ని పార్టీల్లాగే కమ్యూనిస్టులు కూడా ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల్లో పాల్గొన్నారు. సాయుధ పోరాటం ఆగిపోవడంతో JodhSingh కూడా తన సొంత రాష్ట్రమైన పంజాబ్ వెళ్ళిపోయి అక్కడి నుంచి కెనడా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయినట్టు చారిత్రకంగా ఆధారాలు లభిస్తున్నాయి.